ఆహా.
ఏయ్
ఏ.
ఏ చేపను బెదిరిస్తాం ఏంది, ఎక్క మెడకాయ కూర చేసిద్ది.
ఏమో చాపట్టు పోతుంది.
పైకిలండి.
ఇంకే బాలమ్మ కాకేనా?
అయ్యి మళ్ళీ ఆధార్ కార్డు అని బ్యాంక్ అకౌంట్ కావాలంట. అయ్యి ముందు మీ కొడుకు పేరు పెట్టారు.
ఈరోజు అయితే ఇంక మా ఆయన అయితే ఫిష్ అయితే తీసుకొచ్చాడండి. ఇంక దాన్ని ఫ్రై చేద్దామా కర్రీ చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఫ్రై కర్రీ రెండు చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను వాటిలో కావాల్సిన అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ అయితే పట్టేసుకుంటున్నాను. ఫ్రైలోకైనా కావాల్సిందే, అలానే కర్రీలోకైనా కావాల్సిందేనమాట, చేపల పులుసులోకైనా ఫ్రైలోకైనా.
కట్టావా
అందుకని చెప్పేసి అయితే నేను మెత్తగా అయితే మిక్సీ అయితే పడుతున్నానండి. ఇంక మా అన్నయ్య వచ్చేసి నాతో ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు.
చెట్టు కలుపుకో రమ్మ.
మా అన్నయ్య బాక్సులు పెట్టి పాటలు వింటానే ఉంటాడనమాట. ఇంకా మసాలా కూడా అయితే మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసేసుకోవాలండి, ఫ్రైలోకైనా కానీ కర్రీలోకైనా కానీ. నేనైతే ఈ విధంగా అయితే పట్టేసుకున్నాను మిక్సీ అయితే. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్లోకి అయితే ఇంక వచ్చేద్దామండి.
అమ్మా యాడికమ్మా, యాడికి యాడికి
ఇంక వాటిలోకి కావాల్సినవి అంటే కర్రీలోకి ఆనియన్స్ కూడా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత కర్రీలోకి కావాల్సిన అంటే తగినంత ఆయిల్ పోసుకోవాలా.
ఉందా గుడ్డ?
మేము దాని మీద పెట్టి పెత్తనం చేస్తామంటే అందులో అయితే పెళ్ళం మాడిపోయిందండి. ఇవి వచ్చేసి ఫిష్ ముక్కలు అనమాట. చూసారు కదండి ఎంత బాగున్నాయో. నేనైతే మాత్రం ఫ్రైలోకి తీసేసుకుంటున్నాను. అమ్మాయి అయితే దగ్గుతుందండి, అందుకని చెప్పేసి పులుసులో చింతపండు వేస్తారు కదా, ఇంకా తింటే అది కాక నైటు ఇంకా తగ్గిద్దని చెప్పేసి ఫ్రైకి అని చెప్పేసి కొన్ని అంటే చేప ముక్కలు అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదండి, ఫిష్ చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. ఇవి బావనో వాళ్ళ ఫ్రెండ్ అయితే పట్టుకొచ్చాడు, అంటే నాకు అన్నయ్య అవుతాడండి, అన్నయ్యనో బావ అయితే పట్టుకొచ్చాడనమాట ఫిష్. అసలు ముక్క చూస్తుంటేనే నాకైతే అసలు మామూలుగా లేదనమాట. నేను ఎప్పుడు కర్రీ తిన్నా తింటే ఫ్రైయే, కర్రీ అయితే తక్కువే తిన్నా అంతగా. దాంట్లో కావాల్సిన ఏంటంటే మా అమ్మ ఫిష్ అయినా మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా కానీ ఆఖరికి మామూలుగా చేసే కూరలైనా కానీ ముక్కల మీద మమ్మీ ఇంతే వేసిద్దండి. తాలింపు పెడితే మాత్రం ఇంతే పెట్టిద్ది అనమాట. ఇంకా చేప ముక్కల్లో పసుపు అయితే వేసేసుకోవాలి. అవి వచ్చేసి గుడ్లు అంట అండి, అంటే చేప పొట్టలో ఉంటాయి కదా, ఇప్పుడే అనమాట గుడ్లు పెడతా ఉందంట బావ చెబుతా ఉన్నాడు. అలానే పులుసులోకి తగినంత కారం, ఇంకా మాకైతే మిరగాయలకి పోతారు కదండి, అయ్యే ఇంట్లో పట్టిస్తాం, హోమ్ మేడ్ కారం హోమ్ మేడ్ పసుపు అనమాట. ఇవి వచ్చేసి నేను ఫ్రై తీసుకున్నానని చెప్పాను కదా, కా ముక్కలు అనమాట. ఇంకా ఇట్లయితే మొత్తం అయితే వేసేసుకోవాలండి కావాల్సినవన్నీ అయితే. ఒక పక్క అయితే మా మమ్మ అయితే ఆనియన్స్ వేసి బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక అయితే ఫ్రై చేసుకోవాలి. మా బుడ్డ ఓ బుడ్డమా ఇదిగో పోంది అందే నీతో బలకను. ఎందుకు ఏడుతున్నావు? దొంగ దొంగ ఏడుపులు ఏడుతున్నావు. ఇంకా ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్లో వచ్చిందాక అయితే ఫ్రై చేసేసుకోవాలి.
టమాటా కూడా అయితే వేసుకొని ఇంకా ఆయిల్లో మగ్గేంత వరకు అయితే ఉంచేసుకోవాలి. ఇంకో పక్క మొన్న అయితే ఆ బాక్సుల్లో పాటింటూ ఇది చూసారు కదండి, ఇది వచ్చేసి మా అన్నయ్య కొన్నాడు అనమాట. మీషోలో ఆర్డర్ చేసాడు, చాలా బాగుంది చూడటానికి.
సరేనండి, మా అన్నయ్య చేసి ఎవరికన్నా ఇది? మా అమ్మాయికా? ఎన్ని షవర్లు ఉండిద్ది?
మే బంగారం ఇది పోద్దు.
ఎన్ని షవర్లు ఉండిద్ది?
ఇదిగో పేరు కూడా ఆడ బంగారం
ఎన్ని షవర్లు ఉండిద్ది అంటున్నా.
ఇదిగో పేరు అడుగుదో
ఏది ఎన్ని షవర్లు ఉండిద్ది అంటున్నా.
కానరాదా?
అంటే
ఎన్ని చావర్లే పోద్దు వదులు మీ పోద్దు మే పోతే రాదు.
మళ్ళీ తయ్యి ఈ
మీరు ఆడ పడితే ఆడేస్తారులే.
మా అమ్మాయికి అది ఎవరు చేయించారు?
అమ్మాయి అమ్మ చేపించింది.
అమ్మ చేయించిందా? అమ్మాయి ఎన్ని షవర్లు ఉండిద్దా అది?
అది మేనమామ, నేను కాదు.
మేనమామ మాయ చేయించాడా?
నేను వాడు చేపించింది, నేను కాదు.
ఏది ఇది మీ తమ్ముడు చేపించాడా?
నీకు నువ్వు
నేనా?
మా అమ్మాయికి చేయించావేమిరా?
మీ అమ్మాయికి కాదులే.
బీచ్కి చేపించావు.
ఎవరికి?
బీచ్కి
బీషి బీషి నిద్రపోతుంది మా అమ్మాయి.
లేక నువ్వు వేసుకో అమ్మ. ఇదిగో నీకు కాదు అమ్మకి ఇదిగో.
నాకే అన్న అమ్మ మోయలేదు రే, అమ్మ మోయలేదు.
నాకే మ్యాన్ పోసిన కాసేపు ఏం ఓ అసలు ఆడ బాగానే
మసాలా అమ్మ ముందు.
తీసుకుని వేస్తా, ఇంకా ఏగల ఇది.
బుజ్జా. ఇంకో ఆడ బాగానే అసలు ఎంత అసలు ఎంతమంది చూసారని చూసి చూసి నాకు నీరసం నేను మెల్ల దాంట్లో తీసా.
అది ఉప్పు,
భూ కూడా తెలియదు లాస్ట్కి.
అది ముక్క.
అయితే అంతా బాగానే ఉంది.
ఏంది నువ్వు?
మందు బాబాయ్ పోయింది జాబ్ చేశారు.
కరెక్టే ఇట్లా.
కొద్దిగా నాకు కూరలు తెల్లచెప్పుడు వేయాలి, కొద్దిగా
ఇప్పుడు ఇదిగోని కొడతాడు.
ఎందుకు?
తెల్లచెప్పుడు ఒకరు వేయాలి,
బాలెత్తి.
తెల్లచెప్పుడు ఒకరు వేయాలి. మళ్ళీ మసాలా
అమ్మా ఇటు పెట్టమ్మా. సరే సరే అంతేనా? అంతే కదా,
బాగుంది.
బాగుంది.
ఇంకా పెలిసాను అనుకుంటున్నా నేను.
ఇదా బ్రహ్మాండంగా ఉంది. పెళ్లి అయితే
ఎన్ని షవర్లు ఉండిద్ది పెళ్లి చేయను అయితే? ఇరవై షవర్లు ఉండిద్దా?
అది యాభై సేవలు ఎటు పోయేది మేడ కూడా మొయ్యలేదు.
పెట్టిన ఒక్కొక్క బిత్తరపోవాలి వాళ్ళ అమ్మ అతను చూసి. వాళ్ళ అత్త యూట్యూబ్లో చూసి ఒక్కొక్క పెట్టు బిత్తరపోయింది. అదే
మీ పెద్ద వదిన ఇచ్చింది మా
ఆ మాట బిత్తరే,
ఇంకోపా.
నిజంగానా
ఆ మాట ఎందుకంటావు సెల్లులో?
అమ్మా? అమ్మా.
అన్నా నమస్తే గుండన్నా.
బాలు
ఫోన్ పిలుతున్నా
ఎత్తానని మొత్తం తాగాడు.
ఏంటమ్మా ఎవరు
ఈరో ఎత్తానని మొత్తం తాగాడు.
ఇప్పుడేమన్నావు? అన్నమ్మ ఒకసారి కూర్చోండి చూద్దాం. పిల్ల లైట్ ఎవరు కోడి
లేపిచ్చిగా కొన్ని పోయినాయి, కొన్ని బాలా, అవి కొన్ని మూలన బొబ్బండి.
ఎయ్యి బాలుగా అలా త్వరలో పోయిన కోడి
అన్న ఏందన్న చెప్తాను.
జాగరా.
ఏమి బాగా ఎర్రగా.
లైట్ ఆన్ చేసి నేను.
మొత్తం బయటకు పోతుంది అలా.
మన ఫిష్ కర్రీకి అయితే మా అమ్మ అయితే తాలింపు అయితే వేసేసిందండి. ఇంకా మసాలా కూడా బాగా వేగిపోయింది కదా. ఇంకా మసాలా ఈ విధంగా అడుగంటుతున్నప్పుడే మనం ఫిష్లో మా అమ్మ అన్ని ఏ కూర చేసినా కానీ మా అమ్మ ఇట్లా కలిపి పెట్ట మా అమ్మకి అలవాటేమో, ఎప్పుడైనా ఇంతే కలిపి పెట్టేసిద్ది. ఇంకా ఫిష్ అంటే ఈ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, అసలు ముక్క చూస్తుంటేనే కారమే దట్టిస్తే ఎప్పుడు చేసుకొని తిందాం అన్నంత నోరు ఊరిపోతుందండి నాకైతే మాత్రం. ఇంకా ఎప్పుడైతే ఎంతమందికి వచ్చింది అదే కర్రీ చేసుకుంటే కడుపు నిండా తినొచ్చు కదా అని చెప్పేసి మమ్మల్ని అయితేనేమో పూలకైతే పులుసు పెట్టేసుకుంటున్నారు, నాకైతేనేమో ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను. గెంట పెట్టి తిప్పే కన్నా ఇలా మసిగుడ్డ పెట్టుకొని అదో చేతికి ఇదో చేతికి మొత్తం ముక్కల్లో కలిసేటట్టుగా మా అమ్మ చేసిన విధంగా చేయండి. ఇంకా అదే విధంగా ఇప్పుడైతే మన కర్రీ ఎలా ఉందో చూసేద్దాం. ఇంకా కొత్తిమీర కూడా పైన కొంచెం వేసేసిందండి మా అమ్మ గార్నిష్ కోసం. ఆ ముక్కల్లోనే పులుసు పోసేసింది. పులుసు బాగా మరిగిన తర్వాత పైన గార్నిష్ చేసింది. ముందు ముక్కలు వేయటం ఏంటంటే ఉప్పు, కారం, సాల్ట్ అయ్యి వాటన్నిటిలో కాసేపు ముక్క నూనెలో కాసేపు వేగిన తర్వాత పులుసు పోసుకుంటే అబ్బా టేస్ట్ భలేగా ఉండిద్ది. ఇది వచ్చేసి ఫిష్ ఎగ్ అనమాట అండి, అల్లది కానొచ్చేది బాగా చెప్పాడు నాకైతే, అది ఎగ్ బాగుండిద్ది టేస్ట్ అనేది. నేను ఫస్ట్ టైం అనమాట ఫిష్ అంతగా తిన్ను, ఫిష్ గురించి కూడా నాకు అంతగా ఏం తెలియదు. ఇది వచ్చేసి ఫ్రైకి నేను తీసుకున్న ముక్కలు అనమాట. అసలు చూస్తుంటే మన బీఫ్ మాంసం తింటాం కదా అది అట్టుంది అసలు దగ్గర నుంచి చూస్తుంటే అబ్బా ఫ్రై చేసే ఫ్రై చేసేసుకొని ఎప్పుడెప్పుడు తిందామా అనుకుంటున్నాను. మనం ఫ్రైలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసేసుకున్నానండి. అల్లం, చిన్నులపాయ, కొబ్బరి పేస్టు, అలానే దాంట్లోకి పసుపు, సాల్టు, ఆయిల్ అయితే ఈ విధంగా తీసుకొని మొత్తం అయితే కలిపి పెట్టేసేసుకుందామండి. ఇంక ఈ విధంగా అయితే మాత్రం కలిపి పెట్టేసుకొని ఇంకా ఫిష్ అయితే తీసేసుకొని ఇంక వాటి ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇంకా వీటిని అయితే మాత్రం షాక్తో ఈ విధంగా అయితే ఇట్లా అడ్డంగా కట్ చేసేసుకో, అట్ట కాకుండా నిలువుగా కూడా దాన్ని అడ్డంగా చూపిస్తున్నాడు బావ అయితే.
ఎట్లా బావంటే అట్ట కోస్తే ముక్క అనేది చెదరదు. ఇంకా అలానే కోసేసి వాటిలో కోసిన వాటిలో మసాలా దట్టించి కాసేపు వాటి మీద మూత పెట్టి మ్యారినేట్ అయిన తర్వాత ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ షాక్ అనేది కోసి కోసి కోసినా కానీ అస్సలు తెగట్లేదండి. ఇంకేం చేద్దాం, బావేమో కత్తి పెడితే కోయ అంటే కత్తి పెడితే ఎందుకు బావా నాకు ఇట్లానే నచ్చిందని చెప్పేసి ఇంక అట్లానే కోస్తున్నాను. మన ముక్కకైతే మాత్రం మసాలా మునిగేటట్టుగా ముంచి లేపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంక వన్ బై వన్ ఇంకంతే చేసేసుకోవాలండి. ఇంకా బావ అయితేనేమో చిన్న చిన్న ముక్కలే కదా, వాటిని కట్ చేసే పని లేకుండా ఆ విధంగా ముంచేసి పక్కన పెట్టేస్తే సరిపోద్ది. మసాలా అనేది ఇంక వాటి నిండా పట్టేసిద్ది అని చెప్పింది. ఇంకా మా అమ్మ ఏమో పులుసు అవి చేసి పులుసు చేసే పనిలో ఉందండి, అయిపోయింది. బుడ్డిదాన్ని అయితే ఎత్తేసుకుంది ఎత్తుకుందనమాట. ఇంకా అప్పటికి మా వదిన ఇంకా రాలేదండి. ఇంక రెండు రోజుల్లో మా వదిన అయితే వస్తానని కూడా చెప్పింది మాకైతే, చూద్దాము. ఇంకా ఈ వీడియో అయితే లేట్ అయ్యిద్దని అసలు అనుకోలేదండి. ఇంకా మేము మా తోడుకోడళ్ళ దగ్గరికి వెళ్ళాం కదండి, ఇంకా అందువల్ల ఇంక ఈ వీడియోస్ తీసాను సంగతి మర్చిపోయామన్నమాట. ఇంకా చిన్న చిన్న ముక్కల్ని మసాలా ముంచి లేపిన లేపాం కదా, వీటిని అయితే మాత్రం ఇంకా కట్ చేసేసుకోవాలండి. అంటే పెద్దే కదా, మసాలా అనేది లోనకు పట్టాలంటే కట్ చేయాలా. ఆ షాక్తో కోసి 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 నా చేతులు కూడా దిగి తట్టుకునేది, అంత అస్సలు తెగట్లేదు. దానికి పొదున అనేది పోయిందేమో. వెజిటేబుల్ అయితే బాగానే కట్ అయ్యింది కొద్దిగా. మేమైతే మా అమ్మ వాళ్ళు షాక్లో ఏం యూజ్ చేయరండి, అంటే వాళ్ళంతగా పని లేదు ఉన్నా కానీ పిల్లలు ఉంచరని మా అమ్మ అసలుకే కొందు. మా వదినేమో మా అమ్మాయిని నిద్రపుచ్చుతుందండి, వచ్చేసింది అనమాట. ఈ వీడియో తీసినప్పుడైతే లేదు. ఇంకా బావేమో ఏంది బుజ్జి నీ చేతికి బ్లడ్ అయింది, చేతి తెగిందంటే, కాదు బావా అది ఫిష్ అనమాట, చేతికి అయిందంటే అంటున్నాడు. జాగ్రత్త చేయి కోసుకుంటావు, చిన్న చూసుకొని చెయ్యి, మళ్ళీ చేయి తగిలితే బోమంట, అది కాక మసాలా కారం ఉంది కదా అన్నాడు. సరే బావా జాగ్రత్తగానే చూసుకొని చేసుకుంటానని చెప్పాను. మన మసాలాలు అయితే మాత్రం ఇంకా దట్టించి పట్టాం కదండి. మిగిలిన మసాలానైతే ముక్కల పైన పెట్టేసుకుందాం. చికెన్ ఫ్రై, చికెన్ పులుసు, అబ్బా ఇలా బిర్రుగా తినాలండి ఫ్రై అయితే మాత్రం. పాలు కూడా బాగా పడతాయి అన్నమాట ఫిష్కి. ముక్కలు అయితే కలిపి మ్యారినేట్ చేసి ఒక అరగంట పాటు అయితే పక్కన పెట్టేసేసాను అనమాట. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి తవా మీద అయితే ఫ్రై చేసేసుకోవాలండి. బాండీలో వీటిలో చేస్తే మసాలా అనేది ఎడుదడుదు పోయిద్ది. దీని మీద తవా మీద ఫ్రై చేసుకుని తింటే బాగుంటుంది. ఇలాగే బావ పెళ్ళైన కొత్తలో ఒకసారి అయితే తీసుకొచ్చాడండి. ఈ విధంగానే మా కాడ పెను ఉందన్నమాట, రొట్టెలు కాల్చే పెను. ఏం చేశాడంటే దాని మీద ఆయిల్ పోసి కాల్చి నాకు పెట్టేవాడు. నేను అస్సలు తినేదాన్ని కాదండి, మామూలుగా నాకు అస్సలు నచ్చదు. ఒకసారి ఇంతే చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ తిన్నానమాట. అంటే ఫిష్ తింటే గొంతులో ఇరుక్కుపోయి భయపడి లేచి దెబ్బ చిన్నపిల్లప్పుడు జ్వరం వస్తే I hate fish అండి. తోడు ఫిషే తిన్నాను నేను. మా అమ్మ కానీ ఫిష్ కానీ తెచ్చిందంటే నా ఒకటి సపరేట్ కర్రీ అయినా ఉండిద్ది, ఆ రోజు నేను తినకుండా అయినా ఉంటాను, ఏదో ఒకటి జరిగిద్ది, నేను తినను. మా అమ్మ కూడా అదే అంది, అబ్బాయి ఈ పిల్ల అస్సలు చేపలు తింది అబ్బాయి మంచిది అన్నా కానీ కంటికి మంచిది, అది కాక ఈ పిల్ల తలనొప్పి కూడా ఉంది, ఎంత చెప్పినా ఏందో తిందని లేక బావ అయితే పట్టుబట్టి నా ముందు కూర్చొని ఫిష్ తిన్నదా కూరుకోడు అనమాట. ఈరోజు ఆ రోజు గుర్తొస్తుంది నాకైతే. ఇంకా బావ అయితే అలా సేమ్ ప్రాసెస్ అండి బావ చేసేది. నాకు పెళ్ళికి ముందు ఇలా చేసి పె- పెళ్ళి అయిన తర్వాత ఇలానే చేసి పెట్టేవాడు. అంటే అప్పుడు తినేసరికి ఫ్రై బాగానే ఉంది కొంచెం పర్లే, అంటే ముళ్ళు కూడా బాగా తీసి పెట్టాడు, అందుకే టేస్ట్ నాకు బాగా నచ్చింది. అంటే ముళ్ళు ఉంటే భయం, ముళ్ళు పోయిద్ది అని అస్సలు తినేదాన్ని కాదు. ఇప్పుడు కొంచెం అలవాటైంది, ఇంకా అలవాటు చేసాడండి. అది కాక అమ్మాయిలు ఎగలేనప్పుడు తినటం అలా అలా అలవాటు అయిపోయింది. అందుకే నేను ఫ్రై తింటాను క- పులుసు కన్నా. మనం ఆయిల్ పోసుకొని ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇంకా మొత్తం అయితే ఫిష్ పైన మసాలా వేసుకొని ఉన్న వాటికి దాని మీద అయితే మూత పెట్టేసుకోవాలి. అప్పుడు ఫిష్ అనేది బాగా ఫ్రై అయిపోద్ది అనమాట. ఆ వాసన అనేది పైకి లేకోకుండా ఆ స్మెల్ అనేది ఇంక అంతే ఉండిద్ది. అలా ఒక రెండు రెండు నిమిషాలు ఆగిన తర్వాత బావేమో ఈ మూత కాదు వేసేది ఆ మూత వేసేది, ఇన్ని ప్లేట్లకి ఎందుకు మసాలా పూస్తావు తోమేదానాలా అని అని చెప్పేసి అది తీసేసాడు. నేను బావా స్నానానికి వెళ్ళొస్తాను బావా, ఫ్రై అయితే చూడు బావా, మళ్ళీ వర్షం పడుతుందండి. అది కాక ఏందో అలా తెచ్చేమో లేదు, ఇలా వర్షం పడుతుంది మాకు బయట అయితే, ఇంకా అందుకని చెప్పేసి తొందరగా వెళ్ళొస్తాను. మళ్ళీ బుడిదాన్ని జలుబు చేసిద్దంటే ఇంక మూత తీసేసి అయితే మొత్తం అయితే తిప్పుతున్నాడు. అంటే వన్ సైడ్ ఉడికింది కదండి, ఒకవైపు ఫ్లిప్ చేస్తున్నాడు అనమాట దాన్ని. ఇంకా చూసారు కదండి ఫిష్, ఇంకా ఫిష్ ఫ్రై ఇంకా ముక్క ముక్క ఉడుకుతుంటే అబ్బా నాకైతే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఆ రైస్లో తినేటప్పుడు చూపిస్తాను ఇంకే విధంగా ఉండిద్దని చెప్పేసి. మూత పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఫ్రై రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో అలానే వేడి వేడిగా ఉన్న మన ఫిష్ ఫ్రై వేసుకొని తింటే టేస్ట్ ఎలా ఉండిద్ది అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదండి, ఇంకా ఫిష్ పైన మసాలా ఉంది కదా గుజ్జాల, దాన్ని అయితే వేసుకుందాం. మనం ఎక్కువ ఆయిల్ పోసాం కదా, ఇంకా దాన్ని అయితే వేసుకొని ముద్దలో కలుపుకొని కొంచెం అదే పైన ఫిష్ అది ఉంది కదండి, అది తీసుకొని రైస్లో పెట్టుకొని తింటుంటే అబ్బా నాకైతే మాత్రం తినే కొంది తినే కొంది ముద్ద నోట్లోకి పోతుంటే అబ్బా అసలు అమృతంలాగా ఉంది, అంత బాగుందనమాట ఫిష్ ఫ్రై అయితే. ఇలా మీరు ఎంతమంది చేసుకొని తిన్నారని చెప్పేసి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ విధంగా అయితే మేము ఫ్రై తింటున్నాను అనమాట. నాకు ఫ్రై ఇష్టం. ఇది వచ్చేసి బావకు కూడా ఫ్రై చేసాను అనమాట. బావ అయితే చాలా బాగుంది ఫ్రై అన్నాడు. ఫస్ట్ టైం నేను చేస్తే, విడిగా ఉన్నప్పుడు బావే చేస్తాడు, ఇప్పుడు నేను చేస్తే బాగుంది అన్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.